తాడేం కట్టరా, ఊరికి అట్లా వచ్చేస్తుంది అంతే.
ఇంకా
ఇంకోటి ఉందా ఇది? ఓకే, ఇది మీరు చేస్తున్న ఎక్విప్మెంట్ ఇది.
కంపెనీ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే, అది కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారా?
అది ఆ ఫీట్ బట్టి ఉంటుంది సార్. 20 ఫీట్ అయితే 5,000 అని.
ఓకే.
ఈ మ్యాచ్ సార్ పడితే ఏం చేయాలి. ఒక 6
అయిపోయిందే?
దానికి అయిపోయింది ఫ్రూట్.
ఓకే, ఒక్క నిమిషం.
ఎల్లో ఇష్యూ రావాలి.
ఈ ఎల్లో ఇష్ వస్తే ఇంక రెడీ హార్వెస్ట్. ఓకే. ఇదంతా ఇంక ఈ కలర్లోకి మారిపోతుందా?
మారిపోతుంది సార్. అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పటికి అయిపోతుంది. మేము జస్ట్ ఒక కలెక్షన్ పాయింట్లో సప్లై చేసేస్తాము. కలెక్షన్ పాయింట్ వాళ్ళు ఫ్యాక్టరీ
అదే అదే ఎల్లో కలర్ వచ్చేసింది. ఎంత ఉంటుంది వెయిట్ ఇదంతా?
ఇది 15లో.
15 kg ఉంటుందా?
ఇది ఫుల్ హార్వెస్టింగ్ ఫుల్.
ఓకే, మెత్తగా అయిపోయింది అంతా కదా. ఇదిగో.
దీని లోపల పప్పు ఉంటుంది సార్. కొబ్బరి టెంకాయ ఎట్లా ఉంటుందో దీంట్లో చిన్న సార్, చిన్న సార్ ఆయిల్ తీయాలి ఇది.
తింటారా అది? ఇది ఆయిల్ వస్తుంది అంతా.
నిమ్మ తోటలకి ఈ వేస్టేజ్ ఉంటుంది కదా సార్, జిన్నింగ్ మిల్స్లో వేసేసినాక దీని ఫైబర్ వస్తుంది, అది కూడా వేస్తున్నారు.
అది మొక్క పాదులు వేస్తున్నారు.
చెమ్మ కంట్రోల్ చేయడం కోసం.
ఓకే ఓకే. ఇది కింద పడుతున్నాయి, ఇవన్నీ పోయి ఇవన్నీ ఏరుతారా?
ఏరుకోవాలి సార్.
అన్నీ ఏరుతారు. కొబ్బరి ఉంటుంది కదా, దాని నుంచి ఆయిల్ వస్తుంది.
ఆయిల్ వస్తుంది.
ఓకే.